హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Ertiga 2018 ending, 19 registration అండి. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే నడుస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం నడవదండి. వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలన్నా కూడా మీ సిబిల్ బరాబర్ ఉంటే తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కూడా 7 నుంచి 7,50,000 వరకు, 7 నుంచి 7,50,000 వరకు, 8 కూడా కావచ్చు, 7 నుంచి 7.5 వరకు లోన్ కూడా అవుతుందండి. వెహికల్ వచ్చేసి టీజీ వెహికల్, తెలంగాణ వెహికల్. ఇది SHVS limited edition. దీనికి అలయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మీకు కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. వెహికల్ వచ్చేసి మీరు కావాలంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని. రీడింగ్ వచ్చేసి 1,22,000 కిలోమీటర్ తిరిగిందండి. మీరు కావాలంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్న చెక్ చేసుకోరు. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అన్న తీసుకోరి. ఇది ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. దీని రేట్ వచ్చేసి 8,40,000 రూపాయలు చెప్తున్నామండి. ఇది మాది కాదు సార్, కస్టమర్ది. కస్టమర్ చెప్తాడు, కేవలం 8,40,000 రూపాయలు చెప్తాడు. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత ఓ మెకానిక్ కూడా తీసుకొని వచ్చి ఒక 50-100 కిలోమీటర్ల టెస్ట్ డ్రైవ్ చూసుకోరి. చూసుకున్న తర్వాత వెహికల్ అని తీసుకోరి. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తున్నాను. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామని చూసుకోవచ్చు. Okay friends, right.